జాతకం అనుకూలించకపోతే డోన్ట్ వర్రీ, పరిష్కారం ఇక్కడుంది. సాధారణంగా అబ్బాయి లేదా అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు జాతకాలు చూస్తారు. అయితే ఈ బయోడేటా అందిన వెంటనే ముందుగా చేయాల్సిన పని జాతకాన్ని చూడటమే. అబ్బాయి అమ్మాయి జాతకం అనుకూలంగా ఉండి కనీసం 18 లక్షణాలు ఉంటే సంబంధం కొనసాగుతుంది. జాతకం అనుకూలించకపోతే పనులు ముందుకు సాగవు. ప్రేమ వివాహాల్లో కాస్త ఆందోళన అని చెప్పొచ్చు. జాతకాలు అనుకూలించని అనేక సంబంధాలు ఉన్నాయి. ప్రేమ వివాహం విషయానికి వస్తే ఇది చాలా మందికి ఆందోళన కలిగిస్తుంది. అదే కారణంతో ప్రేమ వివాహాలు సమస్యగా మారుతున్నాయి. అయితే జ్యోతిష్యం ప్రకారం జాతకం అనుకూలించకపోయినా పెళ్లి చేసుకోవచ్చు. అంతకు ముందు మనం కొన్ని పరిష్కారాలు చేసుకోవాలి. కుండలి అనుకూలతను ప్రభావితం చేసే కారకాలు. జాతక అనుకూలతలో గుణాలు అష్టకూట గుణమే ఎక్కువ. ఈ అన్ని గుణాల మొత్తం 36. వివాహం అనుకూలంగా ఉండాలంటే కనీసం 18 లక్షణాలు ఉండాలి. జ్యోతిషశాస్త్రంలో జాతకం అనుకూలత జంట జన్మ చార్ట్లో గ్రహాల స్థానంపై గణనీయంగా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురు, శుక్ర, చంద్రుని స్థానం చాలా ముఖ్యమైనది. మంగళదోషం. జాతకంలో మరొక ముఖ్యమైన అంశం మంగళదోషం. ఇది జాతకంలో కుజుడు ఉన్న స్థానాన్ని సూచిస్తుంది. ఇది జంట దీర్ఘాయువు మరియు వివాహాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. దీని నుండి తగాదాలు, సమస్యలు తలెత్తవచ్చు. వివాహాలు ఏడవ ఇంటిని సూచిస్తాయి. జంట మధ్య సంబంధం, స్వభావం, వారి అనుకూలత, ఏవైనా ఇతర ఇబ్బందులు ఏడవ ఇంట్లో గ్రహాల స్థానంపై నిర్ణయించబడతాయి. జాతకం అనుకూలంగా లేకుంటే పండితుని సలహా తీసుకోవాలి. ఏదైనా దోషం ఉన్నట్లయితే దానికి పూజ చేయడం వలన దంపతులు వివాహం చేసుకోవడానికి సహాయపడుతుంది. నిపుణుడైన పూజారి ద్వారా ఈ పూజను చేయడం వలన ఈ దోషాల యొక్క దుష్ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు జాతకం సరిపోలకుండా వివాహం చేసుకోవచ్చు. జాతకంలో శుక్రుని స్థానం వివాహంపై ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి సహాయపడుతుంది. కాబట్టి జ్యోతిషశాస్త్ర సలహా ప్రకారం తెల్లని నీలమణిని ధరించడం వల్ల జాతకంలో బలహీనమైన శుక్రుడు బలంగా ఉంటాడు. ఇది మీకు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఇస్తుంది. ఏడవ వివాహ ద్వారా దీనిని బలోపేతం చేయవచ్చు. అననుకూల జాతకానికి ఈ పరిహారం కోసం జ్యోతిష్కుడి మార్గదర్శకత్వం తప్పనిసరి అని చెప్పబడింది. అంతేకాకుండా జాతకంలో ఇంకా ఏదైనా సమస్య ఉంటే శాంతించి పూజ చేసుకోవచ్చు. ఏడవ ఇంటిలోని గ్రహాల వల్ల సమస్యలు ఉంటే ఈ పూజలు కూడా ఉపశమనం కలిగిస్తాయి. దీనితో పాటు ఆహార సలహా తీసుకోవడం మరియు తగిన స్ఫటికాలు లేదా రాళ్లను ధరించడం కూడా ఈ సమయంలో సహాయపడుతుంది, మంచిది కూడా.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.